Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
ప్రస్తుతం సహస్ర వాళ్ళ ఇంటి దగ్గరనే మనం ఉన్నాం. ఇంటి బయట టోటల్ గా మనం చూస్తే ఇగో ఇదే ఇల్లు, ఈ పక్కదే ఇల్లు. అసలు ఎవరు కూడా అనుకుని ఉండరు అనమాట. ఈ ఇల్లు, ఈ గ్యాప్ ఒకసారి చూడండి పై వరకు. అక్కడి నుంచి జంప్ చేసిండు అని అంటే అసలు ఎవరైనా ఊహకు కూడా అందదనుకుంటా. అక్కడి నుంచి జంప్ చేసి పాపను చంపాడు అని అంటే ఎవ్వరు కూడా ఊహించుకోలేరు అనమాట. అంత దారుణంగా ఒక మైనర్ అబ్బాయి మైనర్ అమ్మాయిని చంపిండు అంటే మీరు ఇమాజిన్ కూడా చేసుకోలేము. ఆ రోజు కూడా మనం కవర్ చేసినప్పుడు కూడా ఈ ఇంట్లో లోపలికి వెళ్ళాం. యాక్చువల్లీ వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు అసలు I think shock లోనే ఉండిపోయారు అనుకుంటా. అమ్మా, ఆ రోజు వచ్చినాం కదా మేము, మొన్న వచ్చినప్పుడు మీ ఇంట్లోనే అబ్బాయి చేస్తాడని ఎప్పుడైనా ఊహించారా? ఒక్కసారి ఒక్కసారి నించోండి, నేనేం లోపల రాను.
లోపల గురించి కాదు మేడం, మాకు తెలీదు వాళ్ళు చేస్తారని చెప్పేసి మేము ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, మాకు తెలియదు.
అవును, మీరు బాబుని చూసుంటారు కదా రెగ్యులర్ గా.
లేదండి, నేను మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోయే టైంకి నాకు కనపడరు. నేను ఈవినింగ్ 7:30 8 కల్లా వస్తాను.
ఓకే,
ఇవాళ మా సార్ ఫోన్ చేసి రమ్మన్నారని వచ్చేసాను.
అచ్చా, ఎప్పుడు కాల్ చేశారు మీకు?
ఎవరండి?
ఎవరో సార్ కా?
మా సార్ 5:30 కల్లా కాల్ చేశారు.
అచ్చా, ఓకే. ఇల్లు అంటే వీళ్ళ పేరెంట్స్ ఏంటండి?
తెలియదు మేడం మాకు, అంటే మేము ఎవరి డీటెయిల్స్ ఎవరి అడగము కదా, మా పని మేము చేసుకుంటాం అంతే.
అచ్చా, ఓకే. సో ఇదే ఇల్లు అనమాట. వాళ్ళు యాక్చువల్లీ మొన్న చెప్పినప్పుడు కూడా 2 నెలలు అయింది మేము వచ్చి అనేటువంటి మాట చెప్పిండ్రు మీరు. సో నాకు అది ఇంకా గుర్తుంది. మీరు ఒకసారి చూడండి, ఈ గల్లీ గల్లీ అంతా కూడా అంటే అందరూ ఒక రకంగా షాక్ లో ఉండిపోయినరు. అసలు ఏం జరిగిందో ఏంటో తెలియనటువంటి పరిస్థితి అన్నమాట. ఒక్కసారి మాట్లాడదాం, అసలు ఏమైంది ఏంటి అనేది కనుక్కునే ప్రయత్నం చేద్దాం ఒక్కసారి. అమ్మా, అసలు ఈయన్ని గల్లీల్నే ఆ పిల్లగాడు చేస్తాడు అని మీరు ఊహించిండ్రా?
ఊహించలేదు.
ఓకే, మీరు చూసుంటారు కదా అబ్బాయిని రెగ్యులర్ గా,
చూడలేదు, అంత చూడలేదు. నేను పైన ఉంటాను.
పైన ఉంటారా? అచ్చా, ఓకే. అసలు ఎట్లా అనుమానం వచ్చిందా అబ్బాయి చేస్తుంటాడు అని?
తెలియదు.
అవునా,
వాళ్ళు మీడియా వాళ్ళు చెప్తానే న్యూస్లో చూసాం, న్యూస్లో చూసే తెలుసు మాకు.
మీరు ఇంటి అంతేనా? అచ్చా, ఓకే. వాళ్ళ పేరెంట్స్ ఏంటి అనేది ఏమన్నా తెలుసా? అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న?
ఏం తెలియదు, వాళ్ళు అక్కడ ఉంటారు, మాకు పరిచయం లేదు అసలు.
అచ్చా, ఓకే. మీరు ఎక్కడ ఉంటారండి?
అది ఇదే ఎవరికి తెలియదు, ఎవరు తెలియదు, నిజంగా తెలియదు.
అచ్చా, ఏమో అంటే సరౌండింగ్స్, అదే యాక్చువల్లీ సరౌండింగ్స్ వాళ్ళే ఎవరో చెప్పారు, చూసారు అనేటువంటి మాట వినిపిస్తోంది.
వాళ్ళు రెంటర్స్ మేడం, వాళ్ళు రెంటర్స్, వాళ్ళు మాకు ఎవరు పరిచయం లేదు, ఎవరు చూడలేదు మేడం ఇక్కడ, అసలు ఎవరు తెలియదు కూడా, వాళ్ళ పరిచయాలు కూడా లేవు.
లేదు బాబుని అట్లా జంప్ చేస్తుంటే చూసారు అనేది ఒక వార్త, నిజమేనా?
ఎక్కడి నుంచి మీరు మీడియా వాళ్ళు చెప్పడమే కానీ మాకు ఎవరికి తెలియదు. అది పక్క నుంచి దూకే అవకాశం అని ఇప్పుడు చెప్తేనే మాకు తెలిసింది. అది మాకు ఎవరు తెలియదు.
ఓకే
షాప్లో ఉన్నాం మొత్తం అంతా కూడా
ఓకే, అలా దూకి చేస్తాడు అని కూడా ఎవరు.
ఎవరు తెలియదు, ఎవరు
కానీ 10th class అబ్బాయి సార్ ఇంత దారుణంగా ఆలోచిస్తాడు అని ఎప్పుడైనా ఊహకు కూడా అందుతుందా?
లేదండి. మాకేం తెలియదు అసలు ఏం తెలియదు. మీరు అందరూ ఎందుకు వచ్చారు అని అప్పుడు మేము టీవీలు పెట్టుకొని చూస్తున్నాం, ఏమైందని చెప్పి మేము చూస్తున్నాం అసలు ఏమైతుందని. అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ అయింది ఇల్లే ఇల్లే అని చెప్పి మేము చూస్తున్నాం.
బట్ ఇన్సిడెంట్ అయితే ఇప్పుడు తెలిసింది కదా సార్, అంటే 10th class అబ్బాయి మరి మైనర్.
మేడం మాకు ఆయన 10th class ఏ క్లాస్ నిజంగా తెలియదు, అతను మాకు పర్సన్ తెలియదు అంత. ఒకసారి వాళ్ళు మీరందరూ ఎందుకు వచ్చారు ఎంత ఒకసారి గల్లీలో హంగామా ఉండేసరికి చూస్తున్నాం మేము.
అచ్చా, ఓకే ఓకే. సో ఇది చాలా మంది నాకు అనిపిస్తుంది అసలు చెప్పడానికి కూడా భయపడుతున్నారేమో, అసలు ఏందో ఏం చెప్తే ఏంటో అని భయపడుతున్నారేమో అనిపిస్తుంది యాక్చువల్లీ. సో ఈ ఇల్లు మీరు చూడండి, ఈ ఇంట్లో కూడా నాకు తెలిసి ఫ్లోర్ కి 2 పోర్షన్స్ అయితే ఉన్నాయి. అది that bigger portions. 1 2 3 4 5, 5 store building actually ఇది. సో 5 స్టోర్ బిల్డింగ్ లో అటు పక్కన ఉన్నటువంటి పోర్షన్ అబ్బాయే ఈ ఇన్సిడెంట్ కి పాల్పడ్డాడు. ఒకసారి చూడండి, బొట్టు శంకరమ్మ బొట్టు శంకరయ్య నిలయం. పాపం వాళ్ళు ఏం అనుకొని ఉండరు కదా ఇట్లా ఒకటి జరుగుతుందనో ఇట్లాంటి ఇన్సిడెంట్ జరుగుతుందనో ఎవరు కూడా ఊహించి ఉండరు కదా. అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఇక్కడనే ఉంటాం.
అచ్చా అచ్చా, మీరందరూ మీరు
మా వాళ్ళే, అందుకే అరుచుకుందామని వస్తున్నాం.
అచ్చా ఓనర్స్ ఉంటారా పైన?
ఓనర్సే మా వాళ్ళు.
అచ్చా ఓకే. ఈ జరిగాక
ఒక్కసారి
అట్లనే కాదు, మా ఎలా చేయట్లేదు ఎలాడదామని.
ఏమైంది ఎలా చేయట్లేదా?
కాకపోతే ఏంటంటే వాళ్ళని కన్సల్ట్ అవ్వాలని మాకు ఉంటది కదా. మా ఇంట్లో ఉన్న వాళ్ళే ఇట్లా చేశారు అని అంటే మా రిలేటివ్స్ కి కూడా కొంచెం మేము ధైర్యం ఇవ్వడం మంచిదే కదా.
అవును అవును అవును.
సో అట్లా అన్నట్టు ఇది ఇక్కడే మామే వాళ్ళ బిల్డింగ్.
ఓనర్ వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఏ ఫ్లోర్?
ఏ ఫ్లోర్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్లోర్ లో ఉంటారు. ఏ ఫ్లోర్ అనే తెలియదు నాకు కూడా అంతగా.
అచ్చా, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా ఇదే దాంట్లో ఉంటారా?
దాంట్లో ఉంటారు, రెంటర్స్ కూడా ఉంటారు.
ఓకే ఓకే ఓకే. మీరు తరచూ వస్తూ వెళ్తూ ఉంటారేమో మేబీ. అబ్బాయిని చూసారా?
మాది ఇక్కడే. అంటే అంతగా ఏం పర్టికులర్ గా చూడలేదు, చూస్తూ ఉంటే ఉండొచ్చు మేబీ.
ఓకే ఓకే ఓకే
చూసుంటే చూసుండవచ్చు, ఈ ఆ పర్టికులర్ గా అయితే తెలియదు.
ఓకే. వాళ్ళ అమ్మా నాన్నను?
వాళ్ళ అమ్మ తెలుసు నాకు, వాళ్ళ సిస్టర్స్ తెలుసు నాకు.
ఓకే. తనేంటి? ఓకే
అంటే అంతగా తెలియదు. ఇది వరకు కిరాణా షాప్ ఉండేది, తీసేసింది.
ఓకే.
అంతా జాబ్ చేసుకుంటుంది అనుకుంటా మైట్ బి, అంతే.
అచ్చా. వాళ్ళ హస్బెండ్?
వాళ్ళ హస్బెండ్ సంగతి నాకు అంత తెలియదు.
ఓకే. ఎంతమంది పిల్లలు?
ముగ్గురు పిల్లల్లో ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లగాడు.
అచ్చా.
కానీ ఆ పిల్లగాడే మా ముంగట తిరిగిన పిల్లగాడే చేశాడు అని అంటే మాకు కూడా షాకింగ్ ఉంది. అండ్ మా రిలేటివ్స్ అందరు షాకింగ్ లో ఉన్నారు కాబట్టి ఒకసారి వెళ్ళి పరిష్కరించేద్దాం అని చెప్పేసి వద్దామని అనుకుని వస్తున్నాం మేము.
ఒక 10th class అబ్బాయి మ్యామ్.
అసలు యాక్చువల్లీ అట్లా చేయడానికి వాడికి ఎంత ధైర్యం వచ్చిందో తెలియదు. వాడిని కూడా అలాగే చేయాలి, వాడిని అలాగే చేయాలి. ఎందుకోసం అంటే ఇప్పుడు చిన్న పాప పోయింది, రేపు పొద్దున ఎన్ని ప్రాణాలు ఉన్నాయి మన చేతిలో. ఎందుకు ఇప్పుడే కట్ చేసేస్తే అయిపోయింది అంతే మరి. లేదు అంటే రేపు పొద్దున ఏమవుతాడో తెలియదు. భావి భారత పౌరులు అని అంటారు కదా, ఇప్పటి చిల్డ్రన్స్ కదా రేపటి పౌరులు. అట్లాంటప్పుడు ఇప్పుడే వాడు ఇట్లా చేశాడంటే రేపు పొద్దున ఇంకేం చేస్తాడు ఏమని తెలుసు. ఎందుకోసమని ఇప్పుడు వానికి ఏదన్నా శిక్షిస్తేనే రేపు పొద్దున ఇప్పుడు వాడి తోటితో ఉన్నారు కొంచెం భయపడతాడు. లేదంటే వాళ్ళు అదే ఏజ్ లో పోతారు, వాళ్ళు అదే ట్రాక్ లో పోతారు. అట్లా పోకూడదు అని అంటే వాడిని కూడా కట్ చేసేసేయాలి.
ఓకే. ఏ ప్రభావం అయి ఉంటుంది మ్యామ్? ఎందుకంటే ఈ విషయాన్ని ఎందుకు అడుగుతున్నా అంటే లెటర్ రాసి మరి నేను ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏ స్టెప్ లో ఏమేం చేయాలి అని రాసుకొని మరీ ఇంప్లిమెంట్ చేశాడు.
ఇప్పుడు ఎట్లా చేయాలి, ఏం చేయాలి, వాడు రాసుకున్నాడు చేసినాడు అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మనం ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్స్ ఉన్నాయి. మొబైల్స్ ప్రభావం కంపల్సరీ అందరిలో చూపెడుతున్నారు. మాకు కిడ్స్ ఉన్నారు, మేము అట్లా చేయొద్దు అని చెప్పేసి మేము ఒక ట్రాక్ లోనే నడుస్తున్నాం. కానీ ఎంత ట్రాక్ లో నడిచినా సరే వాళ్ళ మైండ్ సెట్ ని మేము స్టడీ చేయలేం కదా. వన్ థింగ్, ఇప్పుడు మేము ఒక వర్క్ వస్తాము, మా పిల్లలు ఏం చేస్తున్నారో మేము మా అంటే ఊరికే అయితే మేము మినిట్ అయితే అబ్జర్వ్ చేయలేము.
మినిట్ టు మినిట్ అయితే అబ్జర్వ్.
ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా అనుకోలేరు కదా, అనుకుని ఉంటే వాళ్ళు పేరెంట్స్ కంపల్సరీ ఖండించేవాడు కదా. మనం ఏం చేయలేం కదా మేడం, అదంతా అంతే ఫేట్.
అంతేనా?
వాడు రాత వాడు రాసుకున్నాడు, పేరెంట్స్ కంటారు కానీ వాడి రాతనైతే కన్నారు కదా.
అవును అవును. కానీ దొంగతనం చేశాడు అనేటువంటిది బయటకు వస్తుంది మ్యామ్. 80,000 కోసము అని 80,000 ఒక 10th class అబ్బాయికి ఏం అవసరం?
80,000 అదే తెలుసు. ఏం అవసరం ఉంటది, అదైతే కరెక్టే కదా. ఇప్పుడు పేరెంట్స్ ప్రతి ఒక్కటి, ఇప్పుడు మేము సంపాదిస్తున్న మా కిడ్స్ కోసమే, ఏదైనా సరే మా కిడ్స్ కి ఏదైనా కావాలంటే అది అవసరమా లేదా, అవసరం ఉందని అంటేనే ఇప్పిస్తాం, లేదు అని అంటే నేను ఇప్పియను భయ్యా అని అంటాను అంతే. నేనైతే ఇట్లాగే ఉంటాను, నేను ఇంతే ఇంతే ఈ పొజిషన్ లోనే నడుస్తా. ఎందుకంటే అది అవసరమా కాదా, అవసరమైతే ఇప్పిస్తా, లేదు అని అంటే లేదు. లేదంటే వాళ్ళ ఫాదర్ దగ్గర, ఎందుకోసం అంటే నేను ఎక్కువ మటుకు చూసుకుంటా, వాళ్ళ ఫాదర్ చూసుకున్న వాళ్ళ ఫాదర్ రేంజ్ లో వాళ్ళ ఫాదర్ ఉంటారు, నా తర్వాత వాళ్ళ ఫాదర్ తీసుకెళ్తారు అంతే, అంతకు మించింది ఏం లేదు. కాకపోతే కిడ్స్ ని కూడా మనం ఎంతసేపు అని పట్టుకొని ఉంటాము, పట్టుకొని ఉండలేం కదా.
యా,
ఏదో ఒక సమయంలో జార విడిచాలి, ఆ జార విడిచిన సమయంలో వాడు ఏది నేర్చుకుంటున్నాడో మనకు తెలియదు.
ఎస్.
సో మనం కూడా అసలు ఏం చెయ్యలేమండి, సిచ్యువేషన్ అట్లా అయిపోయింది.
ఎగ్జాక్ట్లీ. కాదండి, జస్ట్ ఆ బిల్డింగ్ గ్యాప్, ఒకవేళ ఏ పట్టు తప్పినా వాడు కింద పడితే అవుట్ కదా.
వాడు కింద పడతాడు, అవుట్ కదా అంటే వాడు తెలిసి ఉండాలి కదా. ఇప్పుడు మనము చిన్న దెబ్బ తాకిన అయ్యో నా కొడుకుకి దెబ్బ తాకిందని చెప్పేసి ఏదో ఒకటి రాయడము పోయడము జరుగుతాము. వాడికి అంత ధైర్యం ఉంది అని అంటే కనుక వాడు ఎన్నెన్ని చేశాడో బయట. ఇప్పుడు పేరెంట్స్ బయటకు వెళ్ళేసి వస్తున్నాడండి, ఇక్కడ ఉన్నారు కదా చూసుకుంటారు కదా, పిల్లలు సేఫ్టీగా ఉన్నారు కదా అని వదిలేసి వెళ్ళిపోయిండ్రు. కానీ వాడు ఏమేం చేస్తున్నాడో అన్ని చూడలేరు కదా, మింటు మింటు అంత ఏ గల్లీకి పోతున్నాడో, ఏం చేస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నారో అవన్నీ ఏం చూస్తారా? చూడరు. అంతే ఉంటది పరిస్థితి. ఇంకా ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో మేము చేసుకుంటే గానీ గడవని పరిస్థితి ప్రతి ఒక్కరికి ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది. ఇప్పుడు హైదరాబాద్ సహస్ర పేరెంట్స్ ఎవరైతే అన్నారో అట్లాంటి సిచ్యువేషన్ ప్రతి ఒక్క పేరెంట్స్ కి ఉంది.
సహస్ర పేరెంట్స్
ఎందుకోసం అంటే ఉన్న ఏంటి ఇప్పుడు లైక్ ఏమంటారు లైఫ్ స్టైల్ కి ఖర్చులకి అంతా మొత్తం అంతా ఎక్స్పెండిచర్స్, ప్రతి ఒక్క ఎక్స్పెండిచర్ కొంచెం చాలా హైగా ఉంది.
ఉన్న లైఫ్ స్టైల్ అనుకోవచ్చు, ఖర్చులకు అనుకోవచ్చు.
ఆ హైఫై లైఫ్ కావాలనుకుంటున్నాం కాబట్టి ఆ హైఫై లైఫ్ కోసం మనం ఏదన్నా చేయగలుగుతున్నామో అట్లా మనం ఎక్స్పెండిచర్స్ కూడా పెట్టగలుగుతున్నాం. మనకు అట్లా శాలరీస్ వస్తున్నాయి, ఇట్లా పెట్టగలుగుతున్నాం కాబట్టి మేము కంపల్సరీ బయటకు వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళకుంటే ఎట్లా గడుస్తుంది? ఇప్పుడు పిల్లలకు కూడా ప్రతి ఒక్క స్కూళ్ళలో 80,000 90,000 పే చేయాలంటే మనం మేము బయటకు వెళ్ళకపోతే ఎట్లా పే చేస్తాము? కానీ కిడ్స్ కూడా అంతే అవేర్నెస్ అనేది స్కూల్ తరఫు నుంచి కూడా ఇవ్వాలి. ఎందుకోసం మేబీ ఒక 6-7 అవర్స్ అక్కడ స్కూల్లో ఉంటున్నారు.
అవును,
స్కూల్లో ఉన్నప్పుడు కంపల్సరీగా ఆ అవేర్నెస్ అనేది ఇట్లా చేయాలి, ఇట్లా ఉండాలి, social awareness అనేది Compulsory create చేయాలి, అది చెప్పాలి.
social awareness parents.
మేము వచ్చి మా అంటే పొద్దున 2-3 గంటలు ఉంటారేమో, మళ్ళీ సాయంత్రం ఒక 5 గంటల దాకా మన ట్యూషన్కి వెళ్ళేసి వచ్చి మళ్ళీ మాతో స్పెండ్ చేయడం కూడా చాలా తక్కువ. పిల్లలు మరి ఏమైంది ఏమైంది అని అడుగుతాం మేము, అంతే. తింటారు, పడుకుంటారు, లేస్తారు, మార్నింగ్ లేస్తారు, చదువుకుంటారు, స్కూల్కి వెళ్ళిపోతారు. మాకు అవన్నీ ఏం తెలుస్తాయి? మా అంటే సండే రోజు ఆడుకోవడానికి మాత్రమే వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఎవరితో ఆడుకుంటున్నారా అని చెప్పేసి మేము కూడా మొత్తం ఇల్లంతా వదిలేసేసి అయితే పోలేం కదా. అట్లా వదిలేస్తే మా ఇంటి పనులు ఎవరు చేస్తారు?
సో ప్రాక్టికల్లీ ఫేస్ చేసేది ఇదే ఎవరైనా సరే.
మేము ఏ పేరెంట్స్ అయినా అంతే ప్రాక్టికల్ గా ఫేస్ చేసే.
యా యా.
ఇప్పుడు మా రిలేషన్ వాళ్ళ ఇంట్లోనే ఇట్లా జరిగింది, ఇట్లా హంతకుడు ఉన్నాడు అంటే మాకు ఎంత భయము. ఇప్పుడు వాళ్ళని కూడా కొంచెం బూస్టప్ చేయాలి అంటే ఇప్పుడు మేము ఏదో కిరాయిలు వస్తాయి అని చెప్పేసి కిరాయిలకి ఇస్తాం, కానీ అందు కిరాయికి ఉన్న వాళ్ళే మేము హంతకులు అవుతాము అని అంటే కనుక ఎవడిస్తాడు? ఇయ్యలేడు. మేము అది చాలా ఖండిస్తాం. ఎందుకోసం అంటే ప్రతి ఒక్కరి మొహం మీద నువ్వు హంతకుడువా లేకపోతే మంచోడువా అనేది రాసుకుని అయితే రాడు.